సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఓం హాస్పిటల్లో శనివారం కాలేయ ఉచిత వైద్య శిబిరాన్ని డాక్టర్ అతుల్ రాయ్ ప్రారంభించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదవారు ఇటువంటి శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి, ఓకే, అది తెలుసుకోవడానికి ఈ పర్టికులర్ స్కాన్, ఫైబ్రో స్కాన్ అని అంటారు దీనికి. సో ఈ స్కాన్లో ఏమవుతుందంటే మనకి ఫైబ్రోసిస్ ఉందా లేదా, ఫ్యాటీ లివర్ ఉందా లేదా, మూడు స్టేజెస్ ఉంటాయి. ఫ్యాటీ లివర్, దాని తర్వాత ఫైబ్రోసిస్, దాని తర్వాత లివర్ చెడిపోవడం స్టార్ట్ అవుతుంది. చెడిపోయే ముందు ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎ- ఎట్లా చేయాలి, అది అంతా మనం చూసుకోవచ్చు. మనకి స్టేజింగ్ తెలుస్తుంది ఈ పర్టికులర్ స్కాన్తో. ఏ స్టేజ్లో మన లివర్ ఉంది, దాని ప్రకారం మనం మందులు వాడితే లివర్ హెల్త్ మంచిగా ఉంటుంది. అది దీనికోసమే కాస్ట్ బయట కార్పొరేట్ హాస్పిటల్స్లో లేకుంటే బయట హాస్పిటల్స్లో సిక్స్ థౌజండ్ రూపీస్ వర్త్ ఉంది. సో ఈ six thousand rupees worth scan ఈరోజు మా ఓం హాస్పిటల్లో ఫ్రీ చేస్తున్నాం. ఓకే, వాళ్ళకి స్పెషల్లీ నేను పిలిపించినాను, ఓకే, ఫ్రీ క్యాంప్ లాగా. ఎందుకంటే నేను చూసిన సూర్యాపేటలో చాలా మందికి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి, లివర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. సో స్పెషల్లీ ఎవరు మందు తాగుతారు and even diabetic patients, sugar patients ఎవరెవరు ఉంటారు, వాళ్ళకి కూడా లివర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వాళ్ళకి కూడా ఈ స్కాన్ చాలా అవసరం బేసిక్లీ.
సార్, ఒక్కరోజేనా సార్ ఇది?
ఓకే, ఈ ఒక్క రోజే, ఈ రోజే స్కాన్ త్రీ ఓ క్లాక్ వరకు ఉంటుంది.
మెడి మెడిసిన్ ఫ్రీగా ఇస్తారా?
మెడిసిన్స్ ఇది స్పెషల్ మెడిసిన్స్ కాబట్టి ఇది ఫ్రీ ఉండవు, ఇది కొనుక్కోవాలి అట్లా.
మన దగ్గరనే దొరుకుతుంది?
పర్సంటేజ్ పర్సంటేజ్
హా, మన దగ్గర దొరుకుతాయి. ఈవెన్ వేరే బయట మెడికల్ షాప్స్లో కూడా దొరుకుతాయి అట్లా. ఎందుకంటే ఒక్కొక్క స్టేజ్ది ఒక్కొక్క మెడిసిన్ ఉంటుంది అట్లా.
మెడిసిన్స్లో ఏమైనా డిస్కౌంట్?
డిస్కౌంట్.
మెడిసిన్స్లో డిస్కౌంట్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తుంది. కొన్ని మెడిసిన్స్ ఫ్రీ ఉన్నాయి, అది కూడా ఇస్తున్నాను నేను ఈ క్యాంప్లో.
మళ్ళీ ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు పెడతారండి?
దీంతో ఈ స్కానింగ్ తర్వాత మరి ఒకసారి లివర్ చాలా చెడిపోయింది ఉంటే దానికి ల్యాబ్కి సంబంధించిన టెస్ట్లు కూడా నేను ఫ్రీగా చేస్తున్నాను.
మళ్ళీ ఎప్పుడు పెడతారండి?
ఈ క్యాంపు మళ్ళీ ఏమైనా పెట్టేది ఉందా ఆలోచన మన తర్వాత?
మరి ఒక టూ మంత్స్ తర్వాత మరి క్యాంప్ పెడతామండి.
ఓకే.